ఇంత పెద్ద విగ్రహాన్ని మీరు నెలకొల్పారంటే అర్థమవుతుంది అంబేద్కర్ గారిని మీరు ఎంత ఆరాధిస్తున్నారు. మేము ప్రేమిస్తున్నాం, మీరు ఇంకో మెట్టు ఎక్కువై ఆరాధిస్తున్నారు. నిండు వందనాలు. ముందుగా ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా గౌరవనీయులు సువర్ణరాజు గారికి, అదేవిధంగా కోటా రాజా గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సోదరుడు కూడా వచ్చినప్పటి నుంచి మాట్లాడుతున్న తీరు గమనిస్తున్నా. ఒక ప్రాసలో ఒక లయబద్ధంగా చాలా శ్రావ్యంగా ఏదో అల్లిక చేసినట్టుగా ఒక్కొక్క పదాలు పదాలు అల్లుకుంటూ తీసుకొస్తున్న క్రమం, అది చదువు యొక్క గొప్పతనం.
అంతే, చేయించకూడదండి.
సోదరుడు ఏం చదువుకున్న బ్రదరు? తెలుగు పండిట్. గమనించండి, చదువు చదువు అనేది ఒక మనిషిని ఎంత గౌరవం తీసుకొస్తుందంటే, ఎక్కడైనా చూడండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక షూటు బూట్ వేసుకుని టై కట్టుకుని ఉంటారు. అంటే మనల్ని, మన జాతిని తక్కువ చూస్తుంటారు, వివక్షతో చూస్తుంటారు, చాలా అంటుకోవడానికి కూడా అసహ్యంగా చూస్తుంటారు ఈ ప్రజలు. అలాంటి చోట సగర్వంగా నేను చదువుకొని నా చదువు, నా జ్ఞానంతో ఈ సమాజంలో ఎలా గౌరవించబడాలి అనే దానికి ఆయన ఒక నిలువెత్తు నిదర్శనం. వారు కూడా నీట్గా మంచిగా ఇనిషియేట్ చేసి ఒక రూపంలో కావచ్చు, మాటలో కావచ్చు, ఆ యొక్క తనకున్న జ్ఞానాన్ని ప్రదర్శించిన తీరు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చాలా స్పష్టంగా చెప్తారు. అణగారిన వర్గాల్లో నా దళిత జాతి చీకటిలో మగ్గిపోతూ, పేదరికంలో మగ్గిపోతూ, అణగదొక్కబడి అణిచివేయబడుతున్న ఈ జాతిని వెలుగు వైపు నడిపించగలిగేది విద్య మాత్రమే. నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తమ్ముళ్ళు మీరు పంచడం ఆపితే బెటర్ ఏమో, లేదు పంచేసాక కంటిన్యూ చేద్దాం.